ఈ పాత బ్యాగ్లో ఏముందో నాకు కూడా తెలీదు. ఈ బ్యాగ్లో ఈ ఐటెం దొరుకుతుందని అస్సలు అనుకోలేదు. అసలు ఏమైందో చూడండి. సో పొద్దున్నే మనకు ఒక పాత బ్యాగ్ అయితే కనిపించేసింది. సో దాన్ని అయితే ఓపెన్ చేద్దామని ఫిక్స్ అయిపోయాను. సో అదే ఆ బ్యాగ్ అనమాట. సో వెళ్ళి ఓపెన్ చేద్దాం పదండి. సో ఇంకా అప్పటి వరకు ఎవరో లైక్ చేయకపోతే ఫటాఫట్ లైక్ చేసి ఛానల్లో కొత్తగా వచ్చినట్టయితే ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోండి చాలు మా కోసం. సో నేనైతే మరి ఫస్ట్ జిప్ అయితే ఓపెన్ చేసేబోతున్నా. సో అందులో నుంచి నాకేమో బల్బ్ పెట్టే వైర్ చిక్కింది. సో ఇప్పుడు నెక్స్ట్ రెండో జిప్ అనమాట. సో రెండో జిప్లో నుంచి డైరెక్ట్ డివిడీనే బయట పడిపోయింది. సో ఇంక తర్వాత నెక్స్ట్ జిప్లో అయితే నాకు ఏదో పాత టెక్స్ట్ బుక్స్ కనిపించాయి. సో ఒకటి ఏదో సోషల్ సైన్స్ అంట, అండ్ ఇంకోటి ఏదో మ్యాథ్స్ లా ఉంది. అంతా ఎంత ఓల్డ్ ఉందో చూడండి ఒకసారి అది. ఇంకా లాస్ట్ జిప్లో అయితే డైరెక్ట్ పొలానికి వాడే కత్తి చిక్కేసింది గైస్. ఈ కత్తి పట్టుకున్నాక నా ఫీలింగ్ ఎలా ఉందంటే,
కత్తి వాడటం మొదలెడితే నాకంటే బాగా ఎవడో వాడలేడు.
ఇంకా దాన్ని బెండ్ చేసి సైడ్కి పారేసా.
మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
సబ్స్క్రైబ్.